వాడినాం.
ఎన్ని మందులు కొట్టినా పోలేదు. ఈ మందు కొడితే పోయింది పురుగు. మళ్ళీ అదే మందు తెచ్చి మళ్ళీ కొడతాను నేను. ఇది అందరూ మేము కొట్టినాం, కొట్టినాక మా మరిది కొడుకు తెచ్చిండు, చుట్టుపక్కల వాళ్ళు కూడా తెచ్చుకొని కొట్టుకున్నారు. అందరికి పనిచేసింది మందు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం బయ్యారం మండలం కొయ్యగూడెం గ్రామంలో మన మహిళా రైతు సాగు చేసిన మొక్కజొన్న పంటలో ఉన్నాము. ఇక్కడ అంతకుముందు ఎకరానికి మందు పిచికారు చేసి పురుగు సమస్య బాగున్నప్పుడు మొత్తం రంధ్రాలు చేసి టోటల్గా డ్యామేజ్ అయిన పంటను రికవర్ చేయడానికైతే ఈ మందు వాడారు. రికవర్ అయిపోయింది. మళ్ళీ ఈరోజు పిచికారు చేస్తూ ఉన్నారు. సో ఆర్ఆర్ త్రిబుల్ అనే మందు, ఈ మందు పిచికారు చేయడం వల్ల చాలా బాగా పనిచేసిందని మనకు రైతు చెప్పడం చెప్పడం జరుగుతుంది. ఏ పురుగులు పోయినాయేమో మొత్తం దీంతో
మొత్తం సన్న పురుగు, పెద్ద దొడ్డు పురుగు మొత్తం పోయింది.
మొత్తం పోయింది.
మొత్తం పోయింది, చేను శుభ్రంగా అయింది. పేరు కలమ్మ, కోయగూడెం.
ఇప్పుడు
పురుగు మందు తెచ్చినా కొట్టినా, కొడితే పోయింది. మళ్ళీ నందరాలు మొత్తం పోయినాయి. మళ్ళీ అదే మందు తెచ్చి మళ్ళీ రెండు ఎకరాలకు కొట్టినా, మళ్ళీ అదే మందు తెచ్చి ఇప్పుడు కొడతాను మళ్ళీ రెండు ఎకరాలకి. నాకు మంచిగా ఉన్నది చేను. మళ్ళీ అదే తెచ్చి కొట్టుకుంటాను.
ఇప్పుడు ఈ మందు కొట్టక ముందు అంతకుముందు కొట్టారు కదా మందులు, అవి ఎట్లా పనిచేసినాయి?
అవి పని చేయలేదు, చాలే.
దాంట్లో చావలేదు.
ఇగో దీనికి మందు చస్తుంది.
ఇప్పుడు ఆర్ఆర్ త్రిబుల్ నైన్ మందు వాడిన తర్వాత ఇప్పుడు వారం అవుతుంది. వారం ముందు చేను ఇట్లా రంధ్రాలు ఉండేదా మొత్తం? ఒకసారి చూపించమా?
నందరాలు మొత్తం అసలు పురుగు బాగుండేది, బాగుండేది.
బాగుండేది.
ఇప్పుడు లేదు, బాగా పురుగు
అంటే ఇప్పుడు కొట్టిన తర్వాత పోయింది.
పోయింది.
ఇప్పుడు మళ్ళీ ఎకరానికి కొడుతున్నారు. ఇప్పుడు అంతకుముందు ఎంత ఎంత వాడారు మీరు?
అవి కొడతాను అప్పుడు రెండు ఎకరాలకి.
రెండు ఎకరాలకి. ఇప్పుడు అప్పుడు కొట్టిన చేను ఎట్లా ఉంది, ఇప్పుడు కొట్టిన చేను ఎలా ఉంది?
అప్పుడు కొట్టేది మంచిగా ఉంది, ఇప్పుడు తెచ్చిన అదే మందు మళ్ళీ కొట్టే మందే తెచ్చినా కొడతానని తెచ్చిన, మంచిగా పని చేసింది నాకు అది.
ఇప్పుడు రైతులు ఎలాంటి సమస్య ఉన్న వాళ్ళకు వాడుకోవచ్చు దీనికి మొక్కజొన్నలో?
అందరూ ఆడుకోవచ్చు.
ఏ ఏ పురుగులు ఎక్కువ ఉంటున్నాయి?
సన్న పురుగే, పచ్చగా పురుగు సన్నగా ఉంటుంది, దొడ్డు కాదు సన్న పురుగు అంతా పోతుంది, అంతా పోతుంది, మంచిగానే ఉంటుంది చేను.
అంతా పోతుంది. ఇది కొట్టిన ఎన్ని రోజులకు పురుగు చచ్చిపోతుంది?
కొట్టిన ఐదారు రోజులకు పోయి చూస్తే లేనే లేదు చేనులల్లో, తేటగా ఉంటుంది.
కొట్టిన వెంటనే పురుగు పడిపోతుంది.
పోతుంది. మందు కా కాంతి కాడ తెచ్చి కొట్టినా కొత్తపేట.
సో రైతులు అందరూ వాడుకోవచ్చు.
రైతులందరూ ఆడుకోవచ్చు.
పురుగు పురుగు మాత్రం పోతుంది.
ఇట్లాంటి మందు ఆడితేనే పోద్ది, లేకపోతే ఎన్ని మందులు కొట్టినా పోదు, ఈ మందుకి పోద్ది.